రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరుని ఎందుకు జరుపుకుంటారు? భారత్ చరిత్రలో ఈ రోజుకి ఎందుకు అంతటి విశిష్టత? స్వాతంత్ర భారతావని మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇరవై ఒకటి పిరంగుల సెల్యూట్ స్వీకరించడంతో పాటు భారత జాతీయ జెండాను ఎగరవేసి దేశాన్ని సంపూర్ణ గణతంత్ర దేశంగా ప్రకటించారు. దాదాపు రెండు వందల ఏళ్ల బ్రిటిషర్లు పాలన అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సంగతి పంతొమ్మిది వందల యాభై దశకంలో భారత్కు సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. ఎన్నో త్యాగాలు చేసిన తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించిన ఎందరో స్వరాజ్య పోరాటంలో సమిధులుగా మారారు. అయితే ఆంగ్లేయులు ఈ రిపబ్లిక్ డేని వ్యాపారం కోసం లేక దేశానికి వచ్చిన ఆంగ్లేయులు నాటి భారతావనిలోని పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకొని దేశంలోని అనైక్యతను ఆసరాగా చేసుకొని క్రమంగా పట్టు సాధించారు. అనేక రాజ్యాలు సంస్థలుగా ఉన్న భారతావనిని విభజించి పాలించి విధానం అవలంబించి అధికారం హస్తగతం చేసుకున్నారు. దాదాపు రెండు శతాబ్దాల పైగా ఆంగ్లేయులు పాలనలో ఉన్న భారతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో విముక్తి లభించింది. దేశ స్వాతంత్రం కోసం వేలాది మంది ధన ప్రాణ త్యాగాల కోసం వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. అహింస అనే ఆయుధంతో భారతీయులను ఒక్కతాటిపై తీసుకొచ్చిన వారు గాంధీజీ గారు. జాతీయ ఉద్యమాన్ని కొత్త పుంతలు తొక్కించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల యాభై దశకంలో దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. స్వాతంత్రం తర్వాత గణతంత్ర దేశంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత్ అవతరించింది. అదే రిపబ్లిక్ డే. అయితే దీని ప్రాముఖ్యత తెలియని జనానికి ఇదొక సాధారణ సెలవు రోజు, సరదాగా ఇంటి పట్టున ఉంటూ సినిమాలు, షికార్లు, షాపింగ్లతోనూ కాలక్షేపం చేస్తారు. కానీ దేశ స్వాతంత్రం కోసం ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించి స్వరాజ్య యజ్ఞంలో సమిధులైన గొప్ప వ్యక్తులను ఈరోజు ఎంతోమంది స్మరిస్తున్నారు. జాతీయ సెలవు రోజున ఎంతమంది వారి ఆదర్శాలను మళ్లించుకుంటున్నారు? దేశ స్వాతంత్రం మీద నేటి యువతకు ఎంత అవగాహన ఉంది అన్న అంశాలపై ఎవరైనా సర్వే నిర్వహిస్తే సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయాలు బయటపడుతున్నాయి. అసలు రిపబ్లిక్ డేను జనవరి ఇరవై ఆరుని ఎందుకు జరుపుకోవాలి అనే ప్రశ్నకు సరైన సమాధానం చాలామందికి తెలియదు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగ అమల్లోకి వచ్చింది. కాబట్టి ఏటా అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటామని భావిస్తున్నారు. అందులో కాస్త నిజం లేకపోలేదు. కానీ దీని వెనుక బలమైన కారణం ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో రెండు నెలలు వేచి ఉన్నారు. లాహోర్ వేదికలో పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా పూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరవేసి భారతీయుల స్వాతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ ఆధ్యాత్మిక స్వాతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉంది, దేశ సామంత రాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదు అనుకునేలా ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియన్వాలా బాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. నాడు సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి పూర్ణ స్వరాజ్యం తీర్మానం ప్రకటన చేయడంలో సఫలమయ్యారు. ఆ రోజుల్లో స్వాతంత్ర దినోత్సవం పరిగణించాల్సిందే కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలిపించింది. అంతటి చారిత్రక ప్రాధాన్యత ఉన్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పూర్తయిన మరో రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దాన్ని అమల్లోకి తెచ్చారు. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. ఆ రోజున భారత్ సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాతే దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. దీనిని అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోగా రాజ్యాంగ రచన ముసాయిద్ కమిటీ చైర్మన్గా డాక్టర్ అంబేద్కర్ని చైర్మన్గా నియమించారు. రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారు. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ రచనకు మొత్తం అరవై నాలుగు లక్షల ఖర్చు అయింది. భారత రాజ్యాంగానికి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత ప్రభుత్వం చట్టం మూలాధారంగా అయినప్పటికీ అందులో అనేక అంశాలను ఇతర రాజ్యాంగాల నుంచి గ్రహించారు. బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరికీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలు నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. ఈ రోజు భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, లౌకికతత్వం, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం వేళ గణతంత్ర పేరేడుకు పోటీగా అదే రోజున సాగు చట్టాలకు వ్యతిరేకంగా భారీ ఎత్తున రైతులు పేరేడ్ నిర్వహించడం గమనార్హం. ప్రజలు పోరాడి సాధించిన ఈ గణతంత్రంలో రైతులు, కార్మికులు లేకుండా కండపుష్టి వచ్చేది కాదని, ఆ రోజు స్వాతంత్రం తెచ్చింది రైతులే. ఈ డెబ్బై నాలుగేళ్ల స్వాతంత్ర భారతదేశం యొక్క మరుగును కాపాడుకున్నది రైతులేనని ప్రజాస్వామ్యాలు అనుకుంటున్నాయి. ఇక తొలి గణతంత్ర దినోత్సవం నాటికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారత రాష్ట్రపతిగా ఉన్నారు. రాజ్యాంగం అమలైన తర్వాత ఆయన పాత పార్లమెంట్ దర్బార్ హాల్లో రాష్ట్రపతిగా ప్రమాణం చేశారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్ వరకు ఐదు మైళ్ళ పొడవున సాగిన పెరేడ్ తర్వాత ఆయన ఇర్విన్ స్టేడియంలో జాతీయ జెండాను ఎగరేశారు. విదేశీ పాలన పూర్తిగా అంతరించి అధికారాన్ని అప్పగించిన గురుతులే రిపబ్లిక్ డే. స్వాతంత్ర దేశంగా పురుడు పోసుకున్న ప్రపంచ దేశాల కూటమిలో సంపూర్ణ స్వాతంత్ర దేశంగా భారత్ చేరింది. కాబట్టి మన భారతదేశం ఎంత గొప్పది, రిపబ్లిక్ డే ఎందుకు చేసుకోవాలి అనే దానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. Thank you, thank you for watching.